ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వెయ్యి కోట్ల స్కామ్ లో తెలంగాణలో పక్క ఆధారాలు బిగిస్తున్న ఉచ్చు కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటంటే వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ లేటెస్ట్ అప్డేట్ అందరికి కూడా రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. కమర్షియల్ ట్యాక్స్ లో అవకతవకలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. ఇందుకు సంబంధించిన మాజీ సిఎస్ సోమేష్ కుమార్ తో పాటు పలువురిపై కేసులు అయితే నమోదు చేశారు. కమర్షియల్ ట్యాక్స్ ఇక ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిబిలిటీ చెల్లింపుల్లో స్కామ్ జరిగినట్లు అధికారులు గుర్తించారు. దాదాపు వెయ్యి కోట్ల రూపాయల అవకతవకలు జరిగాయని అధికారులు అంటున్నారు. డెబ్బై ఐదు కంపెనీలు ఈ కుంభకోణానికి పాల్పడినట్లు చెప్పారు. ఈ కుంభకోణంలో లబ్ధి పొందిన జాబితాలో రాష్ట్ర బెవరేజ్ కార్పొరేషన్ కూడా ఉంది. ముఖ్యంగా సిఎస్ సోమేష్ కుమార్ గత రెండు టర్ముల్లో కూడా, మొదటి టర్మ్లో సిఎస్ గా పనిచేశారు. సెకండ్ టర్మ్లో ఇక ఆంధ్రప్రదేశ్కు మరోసారి బదిలీ చేసినప్పుడు పదవీ కాలంలో మళ్ళీ తిరిగి ఆ సీఎం రేవంత్ రెడ్డి కాకుండా కేసీఆర్ మరోసారి కూడా ఆయనని నియమించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి పక్కా ఆధారాలతో ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఈ వ్యవహారం, మరొకటి విద్యుత్ సంబంధించినటువంటి అంశాన్ని కూడా అసెంబ్లీలో హాట్ టాపిక్ గా నడుస్తుంది. సుప్రీంకోర్టులో అదైతే విద్యుత్ సంబంధించిన కమిషనర్ వెంటనే కొత్త వారిని జడ్జిని నియమించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇక ఈ మొత్తం వ్యవహారం ఫోరెన్సిక్ ఆడిట్ తో బయటపడింది. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ సంచలన ట్యాక్స్ పేమెంట్ సంబంధించిన సాఫ్ట్వేర్ మార్పులు జరిగాయంటున్నారు అధికారులు. ఈ వ్యవహారంలో మాజీ సీఎస్ సోమేష్ కుమార్ తో పాటు ఐఐటి హైదరాబాద్ అసోసియేట్ ప్రొఫెసర్, అంటే ఇంకా డెప్త్ గా వెళ్ళి ఎవరెవరు వారికి లింకులు ఉన్నాయి, ఆధారాలు కూడా సేకరించే పనులు అయితే ఉంటున్నారు. మొత్తానికైతే ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఏందనేది రాష్ట్రంలో సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.